అందం పెంచుకునేందుకు అతివలు నానా పాట్లు పడుతున్నారు. ఇక సెలబ్రిటీ ప్రపంచంలో చిత్ర విచిత్రాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక్కోసారి సౌందర్య సాధనాలు వికటించి శస్త్ర చికిత్సలు విఫలమై ఉన్న అందం కాస్తా ఊడిపోయే పరిస్థితి కూడా దాపురిస్తోంది. సెలబ్రిటీల పుణ్యమా అని ఫేక్ సర్జన్ల గుట్టు కూడా రట్టవుతోంది. అప్పుడెప్పుడో హాలీవుడ్లో ఫలానా కథానాయిక పెదవులకు, ముఖానికి శస్త్ర చికిత్స వికటించి ఏలియన్లా మారిన ఫోటోలు వైరల్ అయ్యాయి. ఇప్పుడు బో యాస్టరిస్క్ లడ్ బ్యూటీ ఊర్ఫీ జావేద్ రూపం కూడా అదే విధంగా షాకిచ్చింది. ఉబ్బిన పెదవులు, వాచిన ముఖం చూడలేక అభిమానులు చాలా కంగారు పడిపోతున్నారు. ఊర్ఫీ లిప్ ఫిల్లర్ల కోసం ట్రై చేసింది. కానీ అవి వికటించి ఘోరమైన పరిస్థితి దాపురించింది. ఇది దాదాపు తొమ్మిది ఏళ్ల క్రితం జరిగిన ఘటన అని వెల్లడించింది. Urfi Javed తొమ్మిది సంవత్సరాల తర్వాత తన లిప్ ఫిల్లర్లను కరిగించుకున్నానని తెలిపింది. ఉబ్బిన పెదవులు, వాచిన ముఖానికి సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేసింది. తనకు పద్దెనిమిది సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు వైద్యుడు ఈ ప్రయోగం చేశాడు. కానీ అది వికటించింది. పెదవి లావుగా ఉబ్బింది. ఇంతకాలానికి కానీ అవన్నీ కరిగి సెట్రైట్ కాలేకపోయానని ఊర్ఫీ ఆవేదన చెందింది. ఫిల్లర్లను కరిగించడానికి ముందు, తరువాత కూడా తన ముఖం ఎలా వాచిందో వీడియోలో కనిపించింది. ఇది నా బాధ అనుకుని ఈ వీడియోని చూడాల్సిందిగా రిక్వెస్ట్ చేసింది ఊర్ఫీ. కృత్రిమ పద్ధతిని ఆశ్రయించి తప్పు చేశానని గమనించిన ఊర్ఫీ ఆ తర్వాత సహజంగానే ప్రయత్నించి సక్సెస్ అయ్యానని చెప్పింది. నా పెదవులు వెంటనే ఉబ్బిపోయాయి. ముఖం వాచిపోయింది. నన్ను నేను చూసుకుని నవ్వుకున్నాను. చివరికి నా పరిస్థితి చాలా దారుణంగా మారింది. ఇది ఫిల్లర్ కాదు, అవి వికటించాయి. దాంతో వాటిని కరిగించాలని నిర్ణయించుకున్నాను అని కూడా ఊర్ఫీ చెప్పింది. ఫిల్లర్ల కోసం మంచి వైద్యుడి వద్దకు వెళ్లడం చాలా ముఖ్యం. ఫ్యాన్సీ క్లినిక్లు ఉన్న ఈ వైద్యులందరికీ ఏమీ తెలియదు అని కూడా డాక్టర్లపై ఊర్ఫీ విరుచుకుపడింది. పద్దెనిమిది ఏళ్ల తర్వాత తన లిప్ ఫిల్లర్లను తొలగిస్తున్నారని కూడా ఊర్ఫీ వెల్లడించింది. కెరీర్ మ్యాటర్కి వస్తే ఊర్ఫీ ఇటీవల ఓటీటీ షో ట్రెయిటర్స్ విజేతగా నిలిచింది.